శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. 2025 సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, 5 విషయాల రూపేణా 5 ముఖ్య సంఘటనల విషయం తెలుసుకుందామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. పాయింట్ల రూపేణ చూస్తే మొదటిగా సంతానం మరియు ప్రేమ విషయానికి వచ్చినప్పుడు 5వ స్థానాధిపతి శనైశ్వరుడు 5లో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మొదట్లో ఫస్ట్ హాఫ్లో ప్రేమ విషయంలో బాగానే ఉంటుందండి. సెకండ్ హాఫ్లో అంటే మనకు ముఖ్యంగా మే నుండి కూడా ఎవరైతే కనుక ప్రేమ విషయాల్లో ఉండి ఉంటారో, ప్రేమ వ్యవహారాలు నడుపుతూ ఉంటారో అలాంటి వారు ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల కారణాల చేత వారి యొక్క ప్రేమ జీవితానికి స్వస్తి పలకడం లాంటివి జరుగుతుంది. వారి యొక్క లైఫ్లో డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విషయంలో కావచ్చు, ఉన్నతి కోసం ఆలోచిస్తూ వాళ్ళ ఆలోచన విధాన్ని మార్చుకునే అవకాశం చాలా బలంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ గ్రహాల రీత్యా చూసినప్పుడు ఏంటంటే ఎవరైతే కొంతమంది ఈ యొక్క మెడికల్ పరంగా ముందుకు వెళ్తూ ఉంటారు, ఐవీఎఫ్ లాంటి ఆర్టిఫిషియల్ మంత్రాల ద్వారా వెళ్ళినప్పుడు వెళ్ళాలనుకున్న వారికి ఈ సంవత్సరం కాస్త అనుకూలతను కనుక కనపడుతూ ఉంది. మరి రెండో విషయం ఏంటంటే వివాహం మరియు వ్యాపార విషయంలో ముఖ్యంగా ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహము మిథునానికి వెళ్ళి సహజ 7వ స్థానం అంటారండి, తులారాశి 7వ స్థానం, వివాహము, వ్యాపారం, విదేశీ ఇవన్నీ కూడా తులారాశిలో అధికంగా ఉంటాయి. గురుదృష్టి ఎప్పుడైతే కనుక తులారాశి మీద పడుతుందో అప్పుడు ఫ్లోరిష్ అవుతుందండి. అంటే ఏంటంటే అది అక్యూట్ అవుతుంది ఆ స్థానం తులారాశి అనేది. సో అక్కడి నుంచి ఏంటంటే సహజమైన వచక్రంలో 7వ స్థానం కాబట్టి వివాహం జరిగి తీరటం అనేది మనకు 15 మే తర్వాత మనం గమనించవచ్చు. సంబంధాలు దగ్గరగా వస్తాయి, ఫిక్స్ కూడా అవుతాయని చెప్పవచ్చు అండి. మరి మూడోది ఏంటంటే హెల్త్ విషయంలో ముఖ్యంగా ఇక్కడ 6వ స్థానాధిపతి 8లో ఉంటాడు. ఎప్పటిదాకా అయ్యానంటే 15 మే వరకు కూడా. అంటే కొంత మధుమేహంతో ఇబ్బంది పడేవారు, కొంతమంది గొంతుకు సంబంధించి థైరాయిడ్ లాంటివి కానీ ఇలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. సో అదర్వైజ్ మేజర్గా హెల్త్ ఇష్యూ అనేది మనం చెప్పడానికి లేదండి. 6వ స్థానంలో శని వెళ్తున్నాడు ఏప్రిల్ నుండి. సో అంతవరకు కూడా అక్కడ మే 18 వరకు రాహు ఉంటాడు. కాబట్టి హెల్త్ పరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా క్యూర్ చేసుకుని ఇమ్యూనిటీ పెంచుకుంటారు. మెడికేషన్ ద్వారా కూడా కావచ్చు, వాళ్ళు హెల్త్ విషయంలో గట్టి పట్టు సాధిస్తారు, ఆరోగ్యంగా ఉంటారని చెప్పవచ్చు. మైనర్ ఇష్యూస్ ఎలాగో ఉండనే ఉంటాయి. నాలుగో విషయం ఏంటంటే ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి తృతీయాధిపతి 9లో ఉన్నాడు కాబట్టి ఏదో ఒక విషయానికి అంటే ఎట్లా ఉంటుందనంటే 6వ స్థానం అంటే సర్వీస్ అండి, 3 అంటే ప్రయాణాలు బిల్డింగ్తో వెళ్ళేది. కాబట్టి 3 మరియు 6వ స్థానాధిపతి గురుగ్రహం ఎప్పుడైతే కనుక 9వ స్థానానికి వెళ్తారో సెకండ్ హాఫ్ అనుకోండి, అంటే మే 15 తర్వాత నుండి సో బహుదూర ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క సిబ్లింగ్ విషయంలో కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అగ్రిమెంట్స్ కూడా మీరు చేసుకునే అవకాశం చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. మరి ఐదవది వృత్తి విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో ఇక్కడ 6వ స్థానం డైలీ సర్వీస్ అండి. అదేవిధంగా శని 5లో ఉండి ఉంటాడు. మొత్తం మీద చూస్తే ఏంటంటే చిన్న చిన్న వృత్తి విషయంలో ఒడిదుడుకులు ఉన్నా కూడా 6లో రాహు ఉన్నాడు ఆల్రెడీ మనకు 18 మే వరకు. తదనంతరం ఏప్రిల్ నుండి శని జాయిన్ అవుతూ ఉన్నాడు. అంటే మనకు ఏప్రిల్ మేలో శని రాహుల యొక్క స్థితి 6వ స్థానంలో అంత పాజిటివ్గా ఉండదు. కానీ బట్ దాని తర్వాత ఏంటంటే 15 మే తర్వాత కాంపిటేటివ్ అంటే పోటీ రంగంలో ఉన్నవారైతే కార్పొరేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ సెక్టర్లో అయితే ఏ రంగాల్లో ఉన్నా కూడాను తప్పనిసరిగా విజయం పొందుతారు అని చెప్పవచ్చండి. మరి ఉద్యోగంలో కూడా వారు చేస్తున్నటువంటి వృత్తిలో కొంత మార్పు తీసుకునే అవకాశం ఉంది. 2, 6, 10 అంటే వృత్తి అండి. 6వ స్థానాధిపతి గురుడు 9లో ఉన్నాడు, 10కి నెగటివ్లో ఉన్నాడు. కాబట్టి స్థాన మార్పు, వృత్తి మార్పు, బ్రాంచ్ కావచ్చు, స్ట్రీమ్ కానీ మార్పు చేసుకునే అవకాశం అయితే బలంగానే ఉంది. మరి కోర్టు కేసుల విధానం ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో గురుడింటికి శని వెళ్తున్నాడు కాబట్టి కోర్టు కేసుల విషయంలో కూడా కాస్త పనులు వేగవంతం అవుతాయి సెకండ్ హాఫ్లో. ఫస్ట్ హాఫ్ అంటే కూడాను సెకండ్ హాఫ్లో బాగుంటాయండి. మరి ఆస్తి ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల విషయంలో ముఖ్యంగా భూ సంబంధంగా చూస్తే ఏప్రిల్ దాకా కొంచెం అనుకూలత ఏదో మే నుండి మళ్ళీ మీకు అనుకూలత అనేది అద్భుతంగా పెరగబోతుంది. సో మొత్తంగా చూస్తే ఏంటంటే మిక్స్డ్ ఫలితాలు, మిశ్రమ ఫలితాలే ఉండబోతున్నాయి. మరి రెమెడీ ఏంటయ్యా అంటే గురుడు అష్టమంలో ఉంటాడు. సో అదేవిధంగా ఈ యొక్క అష్టమ గురుడు అని ఆయన ఏంటంటే ఎంత కష్టంగా ఉన్న సమయానికి పాజిటివ్ థింగ్ అంటే సమయానికి మాత్రం ధనం అందుతుందండి. కానీ హెల్త్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. 6, 8 అంటే విపరీత రాజయోగం. 6వ 8లో జన్మజాతకంలో ఉంటే ఒక నెగిటివ్ జరిగిన తర్వాత అద్భుతమైన పాజిటివ్ జరుగుతుందండి. దాన్ని విపరీత రాజయోగం అంటాం. సో అలానే ఇక్కడ ఏంటంటే సో కొంత ధనం అనేది సంపాదించినా కూడాను దాన్ని ప్రాపర్ వేలో కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఏ విషయంలో ఒక ధనం ఒకటే కాదండి, ఒక సంపాదన లేదంటే కనుక ప్రమోషన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ కాదు. ఎప్పుడు కూడా లైఫ్లో 5 విషయాలు బ్యాలెన్స్డ్గా ఉంటే సో డెఫినెట్గా మనం లైఫ్ హ్యాపీగా సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకోగలుగుతాం. ఎలాగో మనం 2025 మొదట్లోనే ఉన్నాం కాబట్టి ఈ 5 పారామీటర్స్ మీద కనుక మనం దృష్టి పెట్టగలిగితే సో లైఫ్ చాలా బాగుంటుంది. HRMSC, H for health అండి, హెల్త్ గోల్స్ పెట్టుకోండి. Are for relationship. ఎక్కడైనా మనకు ఎదుటి వారితో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, బంధువులతో కావచ్చు, పేరెంట్స్తో కావచ్చు, లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేనప్పుడు ఏంటంటే సో ఇప్పటి నుంచి ఏంటంటే మనం ఎదుటి వాళ్ళతో సరిగ్గా పడనప్పుడు నెగిటివ్ అయిన మైండ్ వెళ్తూ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే change our mind, change our attitude, ఆలోచన విధాన్ని మార్చుకొని ప్రతి వారిలో ఉన్నటువంటి పాజిటివ్ విషయాలు ఏవైతే ఉంటాయో సందర్భం వచ్చినప్పుడు వాటి గురించి మాట్లాడుతూ ఉంటే మెల్లిమెల్లిగా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి సో మీకు రిలేషన్షిప్ అనేది బాగా బిల్డ్ అవుతుంది.
మరి మనీ విషయంలో ఏంటంటే డబ్బులు ప్రతి వారు సంపాదిస్తూ ఉంటారు. సంపాదించిన ధనాన్ని ఏ విధంగా మనం పోగు చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ వెళ్తే కనుక సో దాని ఇంట్రెస్ట్ రూపేణా కాబట్టి కాంపౌండింగ్ రూపేణా పెరిగి పెద్ద అవుతుంటే కనుక మనకు కూడాను పెరిగేటువంటి ఖర్చులు కావచ్చు, లైఫ్లో జరిగిన ఒడిదుడుకులు ఇలాంటి వాటికి తట్టుకోగలుగుతాం. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, గురుగ్రహం ఎలాగో 9వ స్థానానికి వెళ్తారు కాబట్టి ఆబ్వియస్లీ మీరు స్పిరిచువాలిటీ సాధన బాగా చేసుకుంటారు. అందరూ కూడా స్పిరిచువాలిటీ అన్నప్పుడు ఆధ్యాత్మికత సన్యాసులు కావాల్సిన అవసరం లేదండి. చేస్తున్నంటే one task at a time, కర్మయోగం అంటారు. ఏ పని చేస్తే ఆ పని గురించి, ఆఫీస్లో నుండి ఆఫీస్ గురించి, ఇంటికి వచ్చిన తర్వాత వ్యక్తిగత విషయాలు, పర్సనల్ విషయాల గురించే. అదేవిధంగా సో దానివల్ల ఏంటంటే మనకు కొంతమంది స్టూడెంట్స్ కానీ పెద్దవారు కానీ మొబైల్ చూస్తూ, టీవీ చూస్తూ, స్వైప్ చేస్తూనే ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ఫుడ్ అబ్జర్వ్స్ వైబ్స్ అండి. సో మనకేంటంటే ఫుడ్ తీసుకున్న టైంలో ఒక బ్రెయిన్ నుంచి అందేటువంటి సిగ్నల్స్ ద్వారా కొన్ని రకమైన కెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. దాని ద్వారా ఫుడ్ డైజెషన్ అవుతూ ఉంటుంది. ఆ సమయంలో ఆ బ్రెయిన్ మీద కనుక మనం ఒక హర్రర్ మూవీ చూస్తాం, లేకుంటే కనుక ఒక మూవీ చూస్తూ ఉంటాం, ఫైటింగ్ సీన్స్ చూస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను సో వైబ్రేషన్స్లో వెళ్తుంది. అదేవిధంగా ఇక్కడ బ్రెయిన్ నుంచి వచ్చేటువంటి రసాయనాలు తక్కువగా ప్రొడ్యూస్ కావడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావటము ఇలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి, అజీర్తి, అనారోగ్య సమస్యలు. కాబట్టి సో భోజనం చేసేటప్పుడు కూడాను, ఫుడ్ తీసుకునేటప్పుడు కూడాను సో వేరే విషయాల గురించి ఆలోచించకుండా చక్కగా భుజించడం, ఇలాంటివి చేయటం. స్పిరిచువాలిటీ కొంత ఆధ్యాత్మిక సాధన అనేది ప్రతి వారికి కూడా అవసరమే. సి ఫర్ కెరీర్. కెరీర్ అంటే గోల్స్ పెట్టుకోండి. సో కెరీర్లో చిన్న చిన్న మార్పులు వచ్చినా కూడాను ఎలాంటి ఇబ్బంది లేకుండా పాజిటివ్ మార్పే ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే సెకండ్ హాఫ్లో ఉద్యోగపరంగా బాగుంటుంది. శని యొక్క స్థితి, గురుడు యొక్క స్థితి ఇవన్నీ పనిలో తీసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ హాఫ్లో మనం సర్వీస్లో ఉండగానే, జాబ్లో ఉండగానే, ప్రొఫెషన్లో ఉండగానే ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ అప్డేట్గా ఉంటాం. ఏవైతే కనుక ప్లాట్ఫామ్ మనము ఏ ప్లాట్ఫామ్ మీద వర్క్ చేయాలనుకుంటున్నామో దాని గురించి నేర్చుకోవడం, ఆన్లైన్ కోర్సులు కానీ ఏదైనా సరే అప్డేట్గా ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. సో HRMC so maintain చేయగలిగితే కనుక డెఫినెట్గా it is going to be good. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.